హాయ్ ఫ్రెండ్స్, ఎన్నేళ్ళు ఎదురు చూస్తున్నటువంటి DSC notification రానే వచ్చింది. డియర్ ఫ్రెండ్స్, చాలామంది ఏమనుకుంటున్నారంటే తక్కువ సమయం ఉంది, తక్కువ పోస్టులు ఉన్నాయి, అసలు మనం చదవగలం అనేటటువంటి భయంతో చాలామంది DSC చదివే ప్రయత్నాన్ని విరమించుకుంటున్నారు. చాలా తప్పు చేస్తున్నారు డియర్ ఫ్రెండ్స్. మిమ్మల్ని విజయ తీరాలకు చేర్చడం కోసం మన వద్ద అద్భుతమైనటువంటి మెటీరియల్ ఉంది, అద్భుతమైనటువంటి ప్లాన్ ఉంది. ఆ ప్లాన్తో మేము ముందుకు రావడం జరిగింది డియర్ ఫ్రెండ్స్. అయితే సమయం తక్కువ ఉండొచ్చు, కానీ పోస్టులు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. చాలా అంటే విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నంలో జోన్ 1లో టీజీటీ పోస్టులు చాలా ఎక్కువ ఉన్నాయి. అలాగే స్టేట్ వైడ్ పోస్టులు కూడా కొన్ని ఉన్నాయి. అట్లాగే మన జిల్లాలో జిల్లా పరిషత్కి సంబంధించి ఆ పోస్టులు మీకు తక్కువ చూపిస్తే చూపించవచ్చు, కానీ మిగతా ఓవరాల్గా ఎక్కువ ఉన్నాయి. ప్రతి అభ్యర్థి కూడా ఓపెన్ కేటగిరీలో కనీసం 20 పోస్టులకు పోటీ పడే విధంగా పోస్టులు ఉన్నాయి. ఇలాంటి DSC వచ్చే అవకాశం లేదు డియర్ ఫ్రెండ్స్, మీరు గమనించండి. 2006 DSCలో మేము రాసినప్పుడు అయితే కేవలం మూడే మూడు పోస్టులు ఓపెన్లో ఉంటే వాటికి పోటీ పడి ఉద్యోగాన్ని సాధించాం. కానీ ఇప్పుడు కనీసం మీరు 30 ఓపెన్ పోస్టులకి మీరు పోటీ పడబోతున్నారు కాబట్టి డిస్కరేజ్ అవ్వకండి. అయితే సమయం తక్కువ ఉంది, ఈ సమయాన్ని ఎలా మనం సద్వినియోగం చేసుకోవాలి అనే విషయం కోసమే మీ ముందుకు తీసుకురావడం జరిగింది ఈ వీడియోని. మరి డియర్ ఫ్రెండ్స్, మనం గమనించినట్లయితే మనం క్లాస్ నోట్స్ని ఈ మెటీరియల్ రూపంలో తీసుకురావడం జరిగింది. 6 నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి కంటెంట్, మా పదజాలం, వ్యాకరణ అంశాలతో సహా కవి పరిచయాలు, నేపథ్యాలు, ప్రక్రియలు ఇవన్నీ కంటెంట్ లోపలికి వెళ్ళి ఈ యొక్క పుస్తకాన్ని ప్రిపేర్ చేయడం జరిగింది. ఇటీవల జరిగినటువంటి టెట్లో, అంటే ప్రభుత్వం మారిన తర్వాత ఎంత కష్టంగా టెట్ పేపర్ ఇచ్చాడో మీకు తెలుసు. అందులో ఈ టెక్స్ట్ బుక్ నుంచి వచ్చినటువంటి ప్రశ్నలు ఏ ప్రశ్న కూడా మనకు మిస్ అవ్వలేదు. ఆ ప్రశ్నలు ఈ పుస్తకంలో ప్రతి పేజ్ టు పేజ్ మీకు నిరూపించగలను. మరి డియర్ ఫ్రెండ్స్, మిమ్మల్ని విజయ తీరాలకు చేర్చడం కోసం కంటెంట్కి సంబంధించి అంటే 6 నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి పుస్తకాలు, 10th class new text బుక్ను కూడా యాడ్ చేయడం జరిగింది. ఆ విషయాన్ని మీరు గమనించాలి, అదొక పాయింట్. అట్లాగే ఈ మెటీరియల్ తీసుకున్న వాళ్ళకి, అంటే ఈ ఒక్క పుస్తకం కాదు, ఈ మెటీరియల్ తీసుకున్న వారికి ఇంటర్మీడియట్ నోట్స్ను కూడా మీకు PDF పంపించడం జరుగుతుంది. ఆ విషయాన్ని మీరు గమనించాలి. అలాగే సాహిత్యానికి సంబంధించినటువంటి పుస్తకం ఇది. అంటే అట్టయితే ఇది మీరు గమనించినట్లయితే అట్టయితే ఇది తెలంగాణ అట్లా కనిపిస్తుంది, కానీ సాహిత్యం అందరికీ కామనే కాబట్టి గమనించండి. సాహిత్యం ఇది రాశిలో చిన్నది వాసిలో ఎన్నదగినటువంటి పుస్తకంగా నేను చెప్పగలను. చాలా ఈ తక్కువ సమయంలో ఈ పుస్తకాన్ని మీరు 4-5 సార్లు రివిజన్ చేస్తే సాహిత్యం బిట్లు కూడా మిస్ కాకుండా మీకు ఖచ్చితంగా ఉద్యోగం తెచ్చిపెడుతుంది. దీంతో పాటుగా మనం 5000 ప్రాక్టీస్ బిట్స్, అంటే మనకి 40 మార్కులు మనకేంటి టెక్స్ట్ బుక్స్ నుంచి, సాహిత్యం నుంచి, బాల వ్యాకరణం, ఛందోదర్పణం ఇవన్నీ కూడా ఉన్నాయి కదా. ఇందులో బాల వ్యాకరణం, ఛందోదర్పణం ప్రాక్టీస్ బిట్స్ కూడా ఉన్నాయి. 5000 బిట్లు ప్రాక్టీస్ బిట్స్ కూడా ఈ పుస్తకాన్ని కూడా మీకు తీసుకురావడం జరిగింది. దీంతో పాటుగా మీకు మన క్లాస్ నోట్స్కి సంబంధించినటువంటి బాల వ్యాకరణం, ఛందోదర్పణం యొక్క క్లాస్ నోట్స్ని కూడా మీకు పోస్టుల ద్వారా ఈ మెటీరియల్ అంతా కూడా మీకు పంపించడం జరుగుతుంది. చివరిలో దీని ప్రైస్ ఎంత అనేది చాలా తక్కువ ప్రైస్తో మీ ముందుకు నేను రావడం జరిగింది. ఖచ్చితంగా ఈ అవకాశం అయితే వదులుకోమాకండి. ఆ తర్వాత మనం చూసినట్లయితే ఇది మెథడాలజీకి సంబంధించినటువంటి క్లాస్ నోట్స్, అంటే యాక్చువల్గా దీని మెటీరియల్ దించుదామని చెప్పి DTP కూడా చేసాము. ఆ వర్క్ మధ్యలోనే ఆగిపోయింది. కాబట్టి ఇది సింహాచలం సార్ చెప్పినటువంటి class notes, methodology class notes కూడా మేము ముందుకు తీసుకురావడం జరిగింది. మరి డియర్ ఫ్రెండ్స్, ఈ పుస్తకాలన్నీ మీకు పోస్టుల ద్వారా పంపించడం జరుగుతుంది. కేవలం ఈ పుస్తకాలే కాకుండా మనం ఇటీవల చూడండి, ఇటీవల డివిజనల్ టెస్టులు పెట్టాం. కోచింగ్ సెంటర్లో పెట్టినటువంటి డివిజనల్ ఎగ్జామ్స్. ఈ డివిజనల్ ఎగ్జామ్స్ అంటే మొత్తం సిలబస్ని 10 భాగాలు చేసాం. ఈ 10 భాగాలని ఎగ్జామ్ రూపంలో మీకు నిర్వహించాం. ఇక్కడ ఆల్రెడీ కనీసం ఒక 120-130 మెంబర్స్ ఆన్లైన్ ఆఫ్లైన్ కలిపి ఈ ఎగ్జామ్స్ రాసున్నారు. ఆల్రెడీ వాళ్ళందరికీ తెలుసు, పేపర్ స్టాండర్డ్ తెలుసు, అద్భుతమైనటువంటి ఫీడ్బ్యాక్ ఇచ్చున్నారు. అయితే ఎవరైతే ఈ పుస్తకాలు తీసుకుంటారో వాళ్ళందరికీ కూడా ఈ పేపర్స్ అంటే 13 సెట్లకు సంబంధించినటువంటి ఈ 13 కూడా PDF రూపంలో మీకు సెండ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఇవి మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ సమయంలో ప్రాక్టీస్ బిట్సే చాలా ఎక్కువగా మీరు చేయాలి. కేవలం దీంతోనే మనం ఆగిపోకుండా త్వరలో గ్రాండ్ టెస్టులు నిర్వహించుకోబోతున్నాం. 2 గ్రాండ్ టెస్టులు ఉంటాయి. అలాగే మీకు 6 నుంచి ఇంటర్మీడియట్ వరకు టెక్స్ట్ బుక్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ 4 డేస్ తర్వాత దాన్ని ప్రారంభిస్తాము. అలాగే మరొక 4 డేస్ తర్వాత సాహిత్యానికి సంబంధించిన ఎగ్జామ్ ఉంటుంది. మరొక 4 డేస్ తర్వాత మెథడాలజీ ఎగ్జామ్ ఉంటుంది. మరొక 4 డేస్ తర్వాత మనకి సంబంధించినటువంటి బాల వ్యాకరణం, ఛందోదర్పణం ఆ ఎగ్జామ్ ఉంటుంది. ఇలాగా కీలకమైనటువంటి మొత్తం సిలబస్ని ఏం చేస్తామంటే పార్ట్ పార్ట్లుగా డివైడ్ చేసి మీకు ఎగ్జామ్కి సిద్ధం చేయడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ అంతా కూడా 25 డేస్లో దాన్ని కంప్లీట్ చేసి మరలా మరొక 20 డేస్, మనకి 45 డేస్ ఉంది కాబట్టి మరొక 20 డేస్లో ఒక 2 గ్రాండ్ టెస్టులు మీకు ప్లాన్ చేయడం జరుగుతుంది. మరి ఈ పుస్తకాలు అట్లాగే మనం గమనించినట్లయితే ఆన్లైన్ మనం చూసినట్లయితే ఆన్లైన్లో కూడా మనకి కోర్సెస్ ఉన్నాయి. మీరు గమనించండి, ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయి. ఈ ఆన్లైన్ క్లాసెస్ కూడా మీకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆన్లైన్ క్లాసెస్తో పాటుగా మనం గమనించినట్లయితే ఆన్లైన్ క్లాసెస్తో పాటుగా డైలీ టెస్టులు ఉన్నాయి. అంటే మనం గమనించినట్లయితే 355 డైలీ టెస్టులు ఉన్నాయి. అందులో 355 డైలీ టెస్టులతో పాటుగా వీడియో క్లాసులు అంటే రికార్డెడ్ వీడియో క్లాసెస్ అందులో చాలా ప్రతి టాపిక్ వైజ్ కూడా మెథడాలజీతో సహా వీటిని పొందుపరచడం జరిగింది. అలాగే ఫుల్ మెటీరియల్ అంటే మనం ఇప్పుడు చూపించినటువంటి ఫుల్ మెటీరియల్, అలాగే 13 డివిజనల్ ఎగ్జామ్స్, అట్లాగే గమనించినట్లయితే 2 మెగా గ్రాండ్ టెస్టులు, అలాగే 355 టెస్టులు, ఇవన్నీ కలిపి కేవలము మీకు 2000 రూపాయలకే, 2000 రూపాయలకే మీకు ఈ మెగా ఆఫర్లో అందించడం జరుగుతుంది. మీరు 2000 పెట్టి ఆ యొక్క యాప్ను కానీ మీరు తీసుకున్నట్లయితే మీ అందరికీ కూడా మీకు ఎన్ని మొత్తం మెటీరియల్ని, అంటే మన సబ్జెక్టుకి సంబంధించినటువంటి, ఇందులో మరలా పిఐఈ కానీ సైకాలజీ కానీ ఉండదు. మన ఫుల్ మెటీరియల్ పంపిస్తూ, వీడియో క్లాసులు అందిస్తూ, మరీ ముఖ్యంగా ఎగ్జామ్స్ అన్నీ కూడా 355 ఎగ్జామ్స్ ప్లస్ 13 డివిజనల్ టెస్టులు ప్లస్ 2 మెగా గ్రాండ్ టెస్టులు, అలాగే సెమీ మెగా గ్రాండ్ టెస్టులు, అంటే టాపిక్ వైజ్గా గ్రాండ్ టెస్టులు వాటిని కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా కేవలం 2000 రూపీస్ పే చేసినట్లయితే మీకు ఈ ఆఫర్ని వర్తింప చేయడం జరుగుతుంది. అయితే ఈ యొక్క ఆఫర్ అనేది కేవలము 2 డేస్ మాత్రం, రేపు ఎల్లుండి మాత్రమే అందుబాటులో ఉంటుంది. ఆ తర్వాత నుంచి ఇది 5000 రూపీస్ సంబంధించినటువంటి కోర్స్ ఇది. ఈ 5000 రూపీస్ కోర్సు 2 డేస్ తర్వాత మరలా ఇది 5000కే మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ 2000 రూపీస్ ఉన్నటువంటి ఆఫర్ని, అంటే మొత్తం full set material, online classes plus exams ఇవన్నీ కలిపి కేవలం 2000 రూపీస్కే మీకు అందించడం జరుగుతుంది. డియర్ ఫ్రెండ్స్, దీని యొక్క validity 3 months, online classes validity 3 మంత్స్గా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈలోపు మీకు ఎగ్జామ్ అవుతుంది. ఒకవేళ ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయినా కూడా 3 మంత్స్లో మొత్తం మీకు అంతా ప్రాసెస్ అంతా కంప్లీట్ అవుతుందని తెలియజేసుకుంటున్నాను. లేదు సార్, మా వద్ద ఆల్రెడీ మంచి మెటీరియల్ ఉంది, మేము చదువుకుంటాం, ఓన్లీ ఆన్లైన్ క్లాసెసే కావాలి, ఆన్లైన్ క్లాస్ ప్లస్ ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే కేవలం మెటీరియల్ కాకుండా అయితే 999 అంటే 999 రూపాయలకి ఆన్లైన్ క్లాసులు ప్లస్ 355 డైలీ టెస్టులు, 355 డైలీ టెస్టులు, అట్లాగే 355 డైలీ టెస్టులతో పాటుగా 13 డివిజనల్ టెస్టులు. ఈ 13 డివిజనల్ టెస్టులు పీడిఎఫ్ రూపంలో మీకు పంపించడం జరుగుతుంది. అలాగే 2 గ్రాండ్ టెస్టులు కూడా పీడిఎఫ్ రూపంలో మీకు పంపించడం జరుగుతుంది. ఇంకా 2 గ్రాండ్ టెస్టులు అయితే మీకు ఇంకా నిర్వహించలేదు కాబట్టి ఇవి లైవ్లో మీరు ఎగ్జామ్ రాయొచ్చు. అలాగే సెమీ గ్రాండ్ టెస్టులు అని చెప్పాను కదా, అంటే ఉదాహరణకి 6వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఒకసారి ఎగ్జామ్ పెడితే దాన్ని మీరు డైరెక్ట్గా లైవ్లో ఎగ్జామ్ రాయొచ్చు, అందరితో పోటీ పడవచ్చు. అలాగే బాల వ్యాకరణ ఛందోదర్పణకి ఎగ్జామ్ పెడితే దాన్ని మీరు అందరితో పాటు పోటీ పడి ఆన్లైన్లో ఎగ్జామ్ రాయొచ్చు. అట్లాగే మెథడాలజీకి సంబంధించి ఓవరాల్గా మనం ఎగ్జామ్ పెడితే దాన్ని కూడా మీరు పోటీ పడవచ్చు. ఇలా కేవలం 999కే ఆన్లైన్ క్లాసెస్ మరియు ఈ యొక్క ఏంటి ఓన్లీ ఎగ్జాము ఇది కూడా మనం అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. డియర్ ఫ్రెండ్స్, ఇటువంటి గొప్ప అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. మరి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే నా పర్సనల్ నెంబర్ 9849818113కి కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోండి. అలాగే ఇది షార్ట్ పీరియడ్ కాబట్టి మనం బ్యాచ్ని కూడా ప్రారంభించుకోవడం జరుగుతుంది. కాకపోతే ఇంపార్టెంట్ టాపిక్స్ మాత్రమే మనం ఇందులో కవర్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ తక్కువ సమయంలో మన సిలబస్ కంప్లీట్ చేయలేం. కానీ మిమ్మల్ని చదివింపు చేస్తూ మిమ్మల్ని విజయతీరాలకు చేర్చడం కోసం నిరంతరం నేను మీ వెంట పరిగెడుతూనే ఉంటానని మీకు మాటిస్తూ, ఖచ్చితంగా మిమ్మల్ని విజయతీరాలకు చేరుస్తానని, ఖచ్చితంగా మన మెటీరియల్ తీసుకోండి, మన ప్లాన్ని ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీరు విజేతలుగా అవుతారని మాటిస్తూ మీ గౌరీశంకర్ సార్. అందరికీ all the best. Thank you.